ఇప్పటి యువకులకు బాధ్యత లేదు. అటువంటి మనుషులు వివాహాలకు దూరంగా ఉండండి. విడాకులు తీసుకునే ఆలోచనలతో పిల్లలను వీధి పాలు చేస్తారు. బాధ్యతలు స్వీకరించగలిగితేనే వివాహాలు చేసుకోండి. ఇప్పటి యువకులకు ఒక కన్ఫ్యూజన్, పెళ్లి చేసుకోవాలా వద్దానని. దీనికి నా సూటి జవాబు, సంబంధం అంటే సత్యంలో ఉండే బంధనం. గతంలో సనాతన ధర్మంలో పెళ్లి అంటే అర్థం ఒక పారంపర్యంగా వంశానికి సంబంధించినది. అవ్వాతాతలు, తల్లిదండ్రులు, పిల్లలు. నేను అధ్యయనం చేశాక నాకు అనిపించింది, ఇప్పటి యువతకు బాధ్యతలు లేవు.
They are always oscillation. They want fun and kick. No sentiment, no commitment.
బాధ్యతలు లేని పరిస్థితుల్లో పెళ్లి చేసుకుని పిల్లలు పుట్టాక తల్లిదండ్రులు విడాకులు తీసుకునే పరిస్థితులకు వచ్చి ఆ పిల్లలను వీధి పాలు చేయడం కంటే చేసుకోకుండా ఉండాలని నా అభిప్రాయం. ఎవరికైతే బాధ్యత ఉంటుందో, తల్లిదండ్రులు నా వంశం వృద్ధి చెందాలి, నా అవతాతలు తల్లిదండ్రులు ఎన్నో మంచి పనులు చేసుకుంటూ వచ్చారు, మంచి ఆలోచనలున్న పిల్లలను, ఆరోగ్యకరమైన పిల్లలను, సంస్కారవంతమైన పిల్లలను ప్రపంచానికి ఇచ్చి దేశానికి ఒక ఆస్తిగా మారుస్తాననే బాధ్యత ఉంటే మాత్రమే పెళ్లి చేసుకునే ఆలోచనలు పెట్టుకోండి. అది లేదా నా జీవితం కేవలం లస్ట్, హ్యాపీనెస్, జాయ్ మాత్రమే కావాలనుకుంటే అటువంటి మనుషులు వివాహాలకు దూరంగా ఉండండి. కారణం ఏంటంటే అనాథాశ్రమాలకు లేదా వృద్ధాశ్రమాలకు పిల్లల సంఖ్య పెరుగుతుంది. చివరికి అందం ఉన్నవరకే నలుగురు స్నేహితులు ఉంటారు, డబ్బులు ఉన్నవరకే మందు పార్టీలు ఉంటాయి. కాలక్రమంలో అటువంటి వాళ్ళకు కూడా దరిచేరుతుంది వృద్ధాప్యం. అది వచ్చాక ఒక్క కుక్క కూడా తోడుగా ఉండదు. డబ్బులుంటే పని మనుషులు డబ్బులు తిని వెళతారు. అటువంటి వాళ్ళు చివరకు వృద్ధాశ్రమాలకే వెళ్ళేది, పిల్లలు అనాథాశ్రమాలకు వెళతారు. ఇది చివరి పరిణామం. అటువంటి మనస్థితి ఉన్నవాళ్ళు కేవలం ఎలా చెప్పాలంటే, వాడుక భాషలో చెప్పాలంటే, తన స్వార్థంగా తన ఆనందం కోసం బ్రతికే వాళ్ళు, రిస్క్ తీసుకోవడానికి సిద్ధంగా లేని వాళ్ళు పెళ్లి చేసుకొని అనర్థాలకు కారకులుగా మారకండి. ఎందుకంటే ఆ పిల్లలు రేపు శాపాలు పెడతారు. తల్లిదండ్రులు నాశనమవడమే కాకుండా పిల్లలను ఈ ప్రపంచానికి తీసుకొచ్చి వాళ్ళను కూడా వీధి పాలు చేసి నాశనం చేయకండి. వీళ్ళకే విలువలు లేనప్పుడు పిల్లలను కని వాళ్లకు కూడా విలువలు నేర్పించకుండా పాశ్చాత్య సంస్కృతిని తీసుకురావద్దు. భారతీయులకు నా విన్నపం, అటువంటివాళ్లు పెళ్లి అనే ప్రయోగం చేయకండి. సరైన మార్గదర్శకం లేకుండా ఇలాగే బ్రతకాలనే బాధ్యతారాహిత్యంగా ఉండేవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకండి.